హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మేము బ్రేక్ఫాస్ట్ ఫుల్గా ఎంజాయ్ చేసామండి. నిజంగా పూరీలు, ఆ పూరీలకి ఆలు కర్రీ టేస్ట్ ఒక రేంజ్లో ఉందండి. దానికి తగ్గట్టుగా మా ఆయన ఇస్తార్లు కుట్టిండు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అమోఘం. అయితే ప్రాసెస్ ఎలాగో చెప్తాను, ఫాలో అయిపోండి. సో ఫస్ట్ ఒక 4 ఆలూస్ చేస్తున్నానండి నేనైతే. సో ఆ 4 ఆలూస్కి మంచిగా పొట్టు తీసుకొని నీట్గా చేసుకొని ఉంచుకోవాలి. సో ఈ ఆలూస్ని మనము ఉడకబెట్టుకుంటున్నాం కాబట్టి ఒక్క ఆలూని ఒక 4 2 పీసెస్ చేసినా ఓకే, లేదు అంటే మీ ఇష్టం, చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. సో వీటిని చక్కగా కడుక్కుంటున్నాను. సో ఏంటంటే ఈ కర్రీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, 5 years బాబు కూడా చేసుకోగలుగుతాడండి. సో ఈ ఆలూలోకి మళ్ళీ ఒక 2 టమాటోస్ తీసుకొని అది కూడా సేమ్ 2 2 పీసెస్ కట్ చేసుకొని అందులో వేసుకుంటున్నాను. ఈజీగా ఉంటుందని చెప్పేసి టేస్ట్ లేదనుకోకండి, టేస్ట్ అయితే మీరు ఫాలో అయిపోండి అంతే. పచ్చిమిర్చి మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి, నేనైతే కొంచెం స్పైసీగా తింటాము కాబట్టి ఎక్కువగా వేసుకున్నాను. Onions, at the same time కరివేపాకు, వెల్లుల్లి ఏంటి పొట్టు తీయకుండా వేస్తున్నారు అనుకుంటున్నారా? దాని టేస్ట్ కూడా అద్దరిపోతుంది, ఉడకబెట్టి దాంట్లో ఉంటే అది వేరే లెవెల్. సో ఇందులో ఆల్రెడీ వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి సో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేసుకొని ఏం లేదండి, కుక్కర్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వేసేస్తే ఇంకా మన కూర చిటికెలో రెడీ అయిపోతుందండి. సో ఆలోపు మనమైతే పూరీలు ప్రిపేర్ చేసుకుందాం. ఆల్రెడీ పూరి పిండి నేను నానబెట్టుకున్నాను. సో పూరి పిండి ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి చక్కగా వీటిని పొడి పిండి వేసేసి చేసుకుంటున్నాను. అయితే పొడి ఓకే అండి, పూరీల గురించి మళ్ళీ వీడియో చేద్దాం, ఇక్కడ లాంగ్ అయిపోతుంది వీడియో. పూరీలు మంచిగా పొంగుతూ మెత్తగా మంచిగా రావాలి అంటే ఏం చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీటిని నేనైతే ఫుల్గా ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే వేస్ట్ చేయాలనుకోవట్లేదు, అందుకే కొంచెం ఆయిల్ వేసుకొని పూరీలు అయితే మంచిగా పొంగే విధంగా చేసుకుంటున్నాను చూడండి. సో చాలామంది ఏమనుకుంటారంటే ఆయిల్ ఎక్కువగా ఉంటేనే పూరీలు పొంగుతాయి అనుకుంటారు. సో అలా ఏముండదు చూడండి, మన పూరి ఎంత బాగా పొంగుతుంది. సో ఆ రెసిపీ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆయిల్కి పూరికి సంబంధమే లేదు, ఓకేనా? సో ఇప్పుడైతే పూరి చూడండి ఎంత బాగా పొంగింది. నిజంగా మన హార్ట్ ఇలా ఆనందంలో ఉప్పొంగుతుంది పూరి పొంగుతూ ఉంటే, ఎందుకో తెలియదు కానీ. సో అంతలోపు మన కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. సో ఒక్కసారి తీసి చూద్దాం. సో మ్యాక్సిమం ఆల్ వెజిటేబుల్స్ మంచిగా ఉడికినాయి. సో వీటిని మంచిగా ప్రెస్ చేసుకోవాలండి ఇప్పుడు. సో చక్కగా అందులో ఆలు ఉన్నాయి ఆల్రెడీ, జీలకర్ర అవి కూడా వేసుకున్నాం కాబట్టి చక్కగా ప్రెస్ చేసుకుంటే మరీ బాగా పేస్ట్ లాగా చేసుకోకండి, జస్ట్ అక్కడక్కడ ఆలు కూడా తగులుతూ ఉండాలి మనకు. అలా చేసుకున్న తర్వాత అందులోకి తాలింపు వేసుకోవడమేనండి. కొంచెం ఒక 2-3 మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని చక్కగా తాలింపు వేసుకుందాం. ఈ తాలింపు మరీ మాడగొట్టకండి, మరీ తాలింపు మాడగొడితే కూడా కొంచెం వేరేలా వస్తుంది టేస్ట్. సో జస్ట్ అలా అలా వేసేయండి. తర్వాత మనం తీసుకున్న కరివేపాకు ఇందులో వేసుకోవాలి. మీకు నచ్చితే కరివేపాకు ఎక్కువ వేసుకోండి, లేదు అంటే మామూలుగా వేసుకోండి. మా ఇంట్లో కరివేపాకు ఎక్కువగానే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాం ప్రతి దాంట్లో. సో ఇందులో పసుపు, సాల్ట్ కూడా ఆయిల్లోనే వేసుకుందాం. ఎందుకు చెప్పానా, ఆలు మనము ఆల్రెడీ ఉడికిపోయింది కదా, కాబట్టి దాన్ని మనం కలుపుకుంటే పసుపు అండ్ ఉప్పు తొందరగా కలిసిపోతుందండి. లేదు ఆ తర్వాత వేస్తామంటే అది పర్ఫెక్ట్గా రాదు. సో చాలామంది ఆలు ఫ్రై తింటూ ఉంటారు. సో అది కూడా ఈ ప్రాసెస్లో అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయింది. ఇలా వదిలేసినా ఆలు ఫ్రై అయిపోతుంది మనకు దోశల పైకి దాని మీదకి చక్కగా ఉంటుంది ఇది కూడా. సో అలా కాకుండా మనం పూరీలకు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం గరం మసాలా వేసేసి కొంచెం వాటర్ వేసుకుంటే మనకు ఆలుకి కావాల్సిన కర్రీ ప్రిపేర్ అయిపోతుంది, మనకు పూరీలకు కావాల్సిన కర్రీ. సో ఇందులోకి చూడండి నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఒక 10 మినిట్స్, 10 మినిట్స్ కాదు కానీ ఒక 5 మినిట్స్ మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కర్రీని ఉడకనివ్వాలి. కర్రీ ఎలా ఉడకాలి అంటే దబ్బిడి దిబిడనాలి మొత్తం, అంత బాగా ఉడకాలి. అది ఉడుకుతూ ఉంటే స్మెల్ వస్తూ ఉంటుంది. అబ్బాబాబా. ఓకే అండి, మన కర్రీ అయితే సర్వ్ చేసుకున్నాము. ప్లేటింగ్ కూడా చేసుకున్నాను. మీకు నచ్చిందా నా ప్లేటింగ్? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.